This is D L N Sastry. Bethamcherla Andhra Pragathi Grameena bank సిబ్బంది బేతంచెర్లలో ఒక స్వార్థానికి బ్యాంకు సొమ్మును వాడుకోవడం జరిగింది. చూడండి, ఒక అమాయక రైతుల దగ్గర నుంచి రైతుల సొమ్మును అరవై మూడు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు బ్యాంకు సిబ్బందికి సంబంధించిన వాళ్ళకు. సో అది అక్రమం జరిగింది అని చెప్పి బహిర్గతం చేయడం జరిగింది. బ్యాంక్ అధికారుల మీద ఎఫ్ఐఆర్ కట్టడం అనేది ఉన్నతాధికారులు వచ్చి ఎఫ్ఐఆర్ చేయించారు. సో ఇట్లా స్వార్థానికి వాడుకుంటున్నప్పుడు ప్రశ్నించడం తప్పంటే ఎట్లా అవుతుంది? ప్రశ్నించేవాడు ఉంటేనే అక్రమాలు బయటకు వస్తాయి. సో ప్రశ్నించాము, అక్రమాలు బయటకు వచ్చాయి. ఇదే క్రమంలో ఒక ఇంటిని ఒక ఇంటిని ఆ యజమాని డబ్బు కట్టలేదని చెప్పి అక్రమంగా సర్ఫేస్ యాక్ట్ నిధులకు వ్యతిరేకంగా, రిజర్వ్ బ్యాంక్ నిబంధనలకు వ్యతిరేకంగా, బ్యాంక్ నిబంధనలకు వ్యతిరేకంగా ఇంటిని వేలం వేశారు. ఆ ఇంటిని వేలం వేయడం అక్రమము, పద్ధతి ప్రకారం జరపలేదు. కాబట్టి ఏ విధంగా వేశారు, ఎంతమంది పాల్గొన్నారు వేలంలో అని చెప్పి ఆర్టీఐ ద్వారా అడిగితే సమాచారం ఇవ్వనందుకు హైకోర్టులో కేసు వేస్తే హైకోర్టులో ఆ వేలాన్ని రద్దుపరచండి అని చెప్పి రద్దుపరిచినారు. ఈ క్రమంలో అసలు బ్యాంకుకి పోకుండా సంతకాలు కూడా చేయకుండా పూచిదారులు పూచిదారులు ఎవరో తెలియకుండా ఎవరి పేరు అనామకుని పేరు రాసి లక్ష రూపాయలు అప్పున్నా అని చెప్పి ఒక కేసు వేస్తే ఈరోజు ఆ సమాచారం అడిగితే సమాచారం లేదు. చూడండి, అరవై మూడు లక్షల రూపాయలు బ్యాంకు సొమ్ము వాడుకున్నారు, ఒక ఇంటిని అక్రమంగా వేలం వేసినారు, పద్ధతి ప్రకారంగా వేలం జరగలేదని చెప్పి బ్యాంక్ అధికారులను ప్రశ్నిస్తే బ్యాంక్ అధికారులకు ఇంత వ్యక్తిగతమైన ద్వేషము పగలు తీర్చుకునే పరిస్థితికి వస్తే సామాన్యుల పరిస్థితి ఏం కావాలి? ప్రశ్నిస్తే తప్పంటారు, హక్కులను అడిగితే తప్పంటారు. బానిస బతుకు బతకమంటే బతకాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? బానిస బతుకు బ్రతకాల్సిన అవసరం ఎవరికి ఉంది సొసైటీలో? చదువుకున్నామంటున్నారు, చదువుకున్న వాడు చేయాల్సిన పనులు ఇవే. సో ఆ బ్యాంక్కి తప్పు చేసింది, బ్యాంకులో వాతావరణం అంతా బహిర్గతపరుస్తాము. బ్యాంకులో ఎన్నెన్ని అక్రమాలు జరిగాయంటే అన్నన్ని అక్రమాలు జరిగాయి. ఇక మీదట వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అధికారులు సిద్ధంగా ఉండండి, మిమ్మల్ని నడి బజార్లో కూర్చోబెట్టేందుకు వదిలిపెట్టాను. అనవసరం లేని సమస్యను సృష్టించి కూర్చున్నారు.